హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. గోదావరి తీరాన్ని ఉదయించే సూర్యుడు తన స్వర్ణకిరణాలతో నేలను తాకినప్పుడు ప్రకృతి ఓ పవిత్ర గీతంలా అనిపిస్తుంది. ఆ ప్రశాంతత మధ్యలో వెలిసి ఉన్న పవిత్ర క్షేత్రమే బాసర. అక్కడే విద్యాదేవి జ్ఞాన సరస్వతి అమ్మవారు సింహాసనాసీనురాలై భక్తులకు జ్ఞానం, ధైర్యం, ఆశీర్వాదం ప్రసాదిస్తూ ఉంటారు. ఈ క్షేత్రం కేవలం ఒక ఆలయమే కాదు, అది లక్షలాది కుటుంబాలకు ఆశల నిలయం. పురాణాల ప్రకారం మహర్షి వేదవ్యాసుడు మహాభారత యుద్ధానంతరము మనశ్శాంతి కోసం దక్షిణ దిశగా ప్రయాణించారు. గోదావరి తీరంలోని ప్రశాంతమైన ప్రదేశంలో తపస్సు ప్రారంభించారు. ఆయన ప్రతిరోజు నది నుంచి తెచ్చిన ఇసుకతో 3 ముద్దలు చేసి దేవతారూపాలను నిర్మించి పూజించేవారు. కాలక్రమేణా ఆ ముద్దలే సరస్వతి, లక్ష్మీ, కాళీ దేవతల విగ్రహాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆ ప్రాంతం మొదట వాసరగా పిలువబడగా తరువాత అది బాసరగా మారింది. బాసర ఆలయ విశిష్టతలో అగ్రస్థానంలో నిలిచేది అక్షరాభ్యాసం. చిన్నారి చేతిలో మొదటిసారి అక్షరం రాయించేదైతే ఇక్కడే. తల్లిదండ్రులు తమ పిల్లలను అమ్మవారి సాక్షిగా కూర్చోపెట్టి బియ్యం తట్టలో ఓం అని రాయిస్తారు. ఆ క్షణం ప్రతి కుటుంబానికి భావోద్వేగ భరితం. ఒక చిన్న అక్షరం, కానీ ఆ అక్షరంలోనే ఒక భవిష్యత్తు దాగి ఉంది. అమ్మవారి కటాక్షంతో చదువులో, జ్ఞానంలో, జీవితంలో విజయాలు సాధిస్తారని భక్తుల నమ్మకము. ప్రతి ఉదయం ఆలయంలో సుప్రభాతం ప్రారంభమవుతుంది. ఘంటారావాలు, వేదఘోషలు, మంత్రోచ్చారణలు వాతావరణాన్ని పవిత్రంగా మారుస్తాయి. సాయంత్రం హారతి సమయంలో దీపాల వెలుగులో అమ్మవారి ముఖాన్ని ప్రకాశింపజేస్తాయి. ఆ దృశ్యం చూసిన వారికి మనసులో ఒక ప్రశాంతత కలుగుతుంది. ఒకప్పుడు రమ్య అనే చిన్నారి తన తల్లితో కలిసి బాసరికి వచ్చింది. చదువులో బాగా ఉండేది, కానీ ఎప్పుడూ భయం, ఆత్మవిశ్వాసం లోపం వెంటాడేవి. పరీక్షల ముందు చాలా ఆందోళన చెందేది. తల్లి ఆమెను తీసుకుని అమ్మవారి సన్నిధికి వచ్చి ప్రార్థించింది. ప్రతి నెల ఒకసారి దర్శనం చేసుకోవాలని సంకల్పించింది. క్రమంగా రమ్యలో ధైర్యం పెరిగింది. పరీక్షలలో మంచి మార్కులు సాధించింది. కాలక్రమంలో ఆమె ఉపాధ్యాయురాలుగా మారింది. ప్రతి విద్యార్థికి చెప్పేది ఒకటే, నమ్మకం ఉంటే జ్ఞానం మీ వంటే వస్తుంది. ఆమె విజయానికి మూలం అమ్మవారి ఆశీర్వాదమే అని నమ్మింది. వసంత పంచమి సందర్భంగా బాసర క్షేత్రం అత్యంత వైభవంగా అలంకరించబడుతుంది.
వేలాది మంది భక్తులు తరలి వస్తారు. చిన్నారుల అక్షరాభ్యాసముతో ఆలయ ప్రాంగణం అయితే సందడిగా మారుతుంది. పూలతో, దీపాలతో, వేద పఠనాలతో ఆ రోజు ప్రత్యేకత సంతరించుకుంటూ ఉంటుంది. అమ్మవారికి ప్రత్యేక అలంకారం చేస్తారు. భక్తులు విద్య, కళలు, జ్ఞానం కోసం ప్రార్థిస్తారు. బాసరలో సరస్వతి అమ్మవారి విగ్రహం ప్రశాంతంగా, కరుణతో నిండిన రూపంలో ఉంటుంది. ఆమె చేతిలో వీణ, వేదాలు ఉంటాయి. అది కేవలం ఒక శిల్పం కాదు, అది జ్ఞానానికి ప్రతీక. అమ్మవారి సన్నిధిలో కూర్చుని కొద్దిసేపు ధ్యానం చేస్తే మనసులోని ఆందోళనలన్నీ తొలగిపోతాయి. ఒక వృద్ధుడు ప్రతిరోజు ఆలయానికి వచ్చేవాడు. అతనికి పెద్దగా విద్య లేకపోయినా తన మనవళ్లకు చదువు చాలా అవసరమని భావించేవాడు. ప్రతి దర్శనం తర్వాత ఒకే మాట చెప్పేవాడు, అమ్మ, నా మనవాళ్ళు చదువులో ముందుండాలి. సంవత్సరాల తర్వాత అతని మనవడు ఒక పెద్ద శాస్త్రవేత్తగా ఎదిగాడు. ఆ వృద్ధుడి విశ్వాసం ఫలించింది అని గ్రామస్తులైతే చెప్పుకున్నారు. బాసర క్షేత్రం ప్రకృతి సోయగాలతో నిండి ఉంటుంది. గోదావరి తీరంలో సాయంత్రం వేళ గాలి తాకినప్పుడు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. అక్కడ కూర్చుని జపం చేస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ క్షేత్రం భక్తికి, విద్యకు, విశ్వాసానికి సంకేతం. జీవితంలో ఎన్నో సవాళ్ళు వస్తాయి. కొన్నిసార్లు మనకి మార్గం కనిపించదు. అలాంటి సమయంలో జ్ఞాన సరస్వతి అమ్మవారి స్మరణ మనకు దారి చూపుతుంది. చదువులో, కళల్లో, వృత్తిలో ఎదగాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ క్షేత్రం అనేది ఒక ప్రేరణ. బాసర అనేది ఒక ఆలయం మాత్రమే కాదు, అది లక్షలాది తల్లిదండ్రుల కలల ఆరంభం. అది చిన్నారి చేతిలో మొదటి అక్షరంగా వెలిగే ఆశ. అది భక్తుని హృదయంలో నిత్యం వెలిగే దీపం. జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఉండాలి. మీ పిల్లలు విద్యలో, జీవితంలో విజయాలను సాధించాలి. భక్తితో ఒకసారి బాసర దర్శనం చేస్తే మనసుకు నూతన శక్తి లభిస్తుంది. అమ్మవారి కటాక్షం అందరికీ కలగాలి. Please like, share and subscribe.